అందగాళ్ళ బతుకు అడవి కాసిన ఎన్నెల చేసి ప్యాలెసులో కులుకుతున్న జగనన్నోయ్, నీకు ఇదెట్టా న్యాయమన్నోయ్? రా దిగిరా, ప్యాలెస్ నుంచి బయటికి రా. ఇదిగా ఎట్టగే పాడుకుంటున్నారట ఇప్పుడు బొక్కలకెళ్ళిన ycp లీడర్లు. జగనన్న ఎట్టాంటి ముహూర్తాన మా ఊళ్ళంతా అందగాళ్ళు అన్నాడు, కానీ వాళ్ళంతా అందగాళ్ళుగా జైలుకెళ్ళి అందమంతా పోగొట్టుకుని బయటకు వస్తున్నారు. ycp అందగాళ్లకు జగనన్న శాపమే తగిలినట్టున్నది. దాన్ని శాపం అని కూడా అనొద్దు, దిష్టి తగిలిందట. ఆ గన్నవరం గున్నేనుగు వంశీని అరెస్టు చేసినప్పుడు పరామర్శించటానికి లోకేష్ కంటే వంశీ అందగాడు, అందుకే అరెస్టు చేశారు అన్నాడు జగనన్నయ్య. కానీ ఏటైపోనది, వంశీ అందమంతా జైల్లోనే కరిగిపోనది. ఆ తెల్లబొచ్చు సిక్కిపోయిన మొహంతో జారిపోతున్న ప్యాంటును పైకి లాక్కుంటూ అటు ఇటు తిరిగేలా చేసి వంశీ అందమంతా చెడిపోయేట్టు చేశాడు జగనన్నయ్య. అసలు జగనన్న జట్టులో చేరకపోయింటే వంశీ వంశీలాగే ఉండేవాడు. అన్నతో చేతులు కలిపి అట్లా సంకనాకిపోయాడు. ఇక అప్పటి నుంచి ycpలో ఎవరు జైలుకెళ్ళినా వెళ్ళేప్పుడు అందంగానే వెళుతున్నారు, కానీ బయటకు వచ్చేసరికి మాత్రం రసం పిండిన బత్తాయిలో మారిపోతున్నారు. ప్రస్తుతం జైల్లో చిప్పకూడు తింటున్న జోగి బెదర్స్ పరిస్థితి కూడా ఎట్టాగే ఉంది. కళ్ళ కింద క్యారీ బ్యాగులున్నా సరే దబ్బ పండులా నిగనిగలాడేవాడు ఆ జోగి. కానీ ఇప్పుడు చిప్పకూడు ఒంటికి సరిపోక చితికిపోయిన అరటి తొక్కలా తయారైపోతున్నాడు. జైలు నుంచి బయటకు వచ్చేలోగా jogi ramesh పరిస్థితి ఎట్టా ఉంటుందో ఎవ్వరికీ అర్థం కావటం లేదు. అంతెందుకు, మొన్నే జైలుకి వెళ్ళారుగా పిన్నెల్లి బెదర్స్, వాళ్ళేం తక్కువ తిన్నారా? వాళ్ళ అరాచకం మామూలుగా ఉండదు. చేసిన పాపాలకు ఇప్పుడు వాళ్ళ అందం కూడా కరిగిపోతుంది. పైగా జగనన్న హయాంలో టీడీపీ నాయకులు జైలుకెళ్తే వాళ్ళని మామూలుగా ఏడిపించలేదు ycp లీడర్లు. చంద్రబాబు గారిని అక్రమంగా అరెస్టు చేసిందే కాక నానా మాటలు అన్నారు. దోమలు రాకపోతే రంభ ఊరు చూస్తారా అంటూ మాట్లాడాడు ఆ గుట్టుగానని. అందుకే ఇప్పుడు ycp లీడర్లు జైలుకి వెళ్తుంటే ఎవ్వరు పెద్దగా పట్టించుకోవటం లేదు. వాళ్ళను త్వరగా జైల్లో ఎట్టండి, ఇంకా బయట ఎందుకు ఉంచుతున్నారు అని అడుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అన్నిటికీ మించి జగనన్న నోటెంట వచ్చిన అందగాడు అనే మాట ycp లీడర్ల గుండెల్లో గుచ్చుకుంటోంది ఇప్పుడు. జగనన్న అందగాళ్ళు అని అన్నందుకేనేమో మా అందము మందము రెండు కరిగించేదాకా బొక్కలో ఉంచుతున్నారు అని బెంగెట్టుకుంటున్నారట లీడర్లు. ఏటైనా జగనన్న అంటే జగనన్నే, ఒక్క మాటతో ycp లీడర్ల బతుకును పాపకారను చేసి పారేశాడు. ప్రస్తుతం బొక్కలో ఉన్న అందగాళ్ళు, బొక్కలోకి వెళ్ళొచ్చిన అందగాళ్ళు కాకుండా ycpలో ఇంకా చాలా మంది వెయిటింగ్ లిస్టులో ఉన్నారు. వాళ్ళ అందమంతా 3 ఏళ్లలో కరిగించేస్తారు, అందులో ఎట్లాంటి డౌట్ లేదు.